నమస్తే, welcome to A V news. Ambedkar Konaseema జిల్లా అంబాజీపేటలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు విధునాల శేఖర్ ఇంటి వద్ద ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నిన్న జరిగినటువంటి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయవద్దంటూ శాంతియుత ర్యాలీ చేస్తుంటే వైఎస్ఆర్సీపీ నాయకులను బయటకు రానియకుండా హౌస్ అరెస్ట్ చేసి coordinator Gannavarapu Srinivasarao cell phone లాక్కుని సాయంత్రం వరకు ఇవ్వకుండా పోలీసుల దగ్గర ఉంచుకోవడం సరికాదని అన్నారు. వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తలపై వ్యవహరించిన పోలీసుల తీరును ఖండిస్తూ పూర్తిగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనితీరు సరికాదని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడం మీద మరి ఏదైతే ఒక ఉద్యమం నిన్న జరిగిందో దానికి కష్టపడి పోరాడినటువంటి మరి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ గారు కానీ లేదా ఉన్నటువంటి నాయకులు, కేడర్ అందరినీ కూడా అభినందించడం జరుగుతోంది. అలాగే నిన్న ఏదైతే మరి పి గన్నవరం నియోజకవర్గంలో మరి ఏదైతే ప్ర ప్రజలకు అవసరమైనటువంటి ఈ మెడికల్ కాలేజీలు ప్రజల యొక్క ఆస్తులు ప్రజలకే దక్కాలనేటువంటి ఒక ప్రతిపక్షం యొక్క వినతి కనీసం ఇక్కడ ఒక ఆర్డీఓ గారికి కానీ లేదా ఎంఆర్ఓ గారికి కానీ ఇవ్వడం కూడా కుదరదనే విధంగా ఇక్కడ ప్రతిపక్షాలు ఇక్కడ కోఆర్డినేటర్ మీద, మండల కన్వీనర్ల మీద, అదేవిధంగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారి మీద, ఇంకా ఉన్నటువంటి మరి కార్యకర్తల మీద వారు చేసినటువంటి కార్యక్రమాల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే నాయకుల యొక్క బాధ్యత, ప్రతిపక్షాలు, అధికార పక్షం, ప్రతిపక్షం ప్రజల్లో పడుతున్న ఇబ్బందుల్ని ఒక విమర్శ రూపంలో చేస్తే దానికి ప్రభుత్వాలు సరి చేసుకుని అవసరమైతే తగినటువంటి పాలన అందించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. అంతేగాని నిన్న ఏదైతే ఈ మెడికల్ కాలేజీ మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మరి కోఆర్డినేటర్ గారు కానీ ఇతరులు బయలుదేరి వెళ్తూ ఉంటే దానికి పోలీసులు వ్యవహరించినటువంటి తీరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పోలీసులు వ్యవహరించిన తీరుని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుచేతంటే వారిని ఆపడం తప్పు కాదు, కానీ వారు వెళుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కోఆర్డినేటర్ గారి యొక్క సెల్ ఫోన్ సైతం లాగేసుకుని సాయంత్రం మళ్ళీ మీ ఇష్టానుసారంగా మీరు ఇవ్వడం అంటే, నేను ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ గారిని, పోలీస్ యంత్రాంగాన్ని అందరినీ కూడా అడుగుతున్నా, ఏ చట్టంలో మీకే అధికారం కల్పించారో అని అడుగుతున్నాను. ఒక కోఆర్డినేటర్ యొక్క సెల్ ఫోన్ కూడా లాగేసుకుని అతన్ని నిర్బంధించి మరి మీ ఇష్టానుసారంగా మీరు ఆ సెల్ ఫోన్ మళ్ళీ సాయంత్రం పంపించడం అంటే ఇంత దుర్మార్గమైనటువంటి పాలన ఇంకెక్కడైనా ఉంటుందా? నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఏదైతే మీరు మీ యొక్క తాబేదారులకి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ వైద్య ప్రభుత్వం ద్వారా వైద్యం అందాల్సినటువంటి కాలేజీలని ఈ రోజు నీ తాబేదారులకి అమ్మేసుకునేటువంటి కార్యక్రమం నువ్వు చేస్తూ ఉంటే, దాన్ని ప్రజల పక్షాన నుండి పోరాటం చేస్తూ ఉంటే వాటిని నువ్వు ఈ రకంగా కబంధ హస్తాలతో తొక్కాలనేటువంటి ఆలోచన ఎంతవరకు సవ్వని అడుగుతున్నాను. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఒక విమర్శ కూడా ఏదో వచ్చింది, అధికార పక్షం ప్రతిపక్షాలు విమర్శలు చేసుకుంటారు, వీళ్ళకేం ఆస్తి ఆస్తి తగాదాలు కాదు. ఎవరైనా గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి, అందులో ఎవరు తప్పైనా నేను దాన్ని ఏం సమర్థించట్లా. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మరి ఏదైతే ఈ రోజున నిన్న కోఆర్డినేటర్ గారు కానీ మొన్న మాట్లాడినటువంటి మాట కూడా ఏదైతే ఆరోగ్యశ్రీని ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు నిర్వీర్యం చేస్తున్నారనేటువంటి మాట మాట్లాడారు, లేదా సీఎం రిలీఫ్ ఫండ్లో కొంత అవినీతి జరిగిందనే మాట మాట్లాడారు. మరి దాన్ని వాళ్ళు మేము కూడా అడుగుతున్నాం, ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ఏ రకంగా ఉంది, ఈ రోజున మీరు దశల వారీగా ఈ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మీరు మరి నిర్వీర్యం చేస్తున్నటువంటి మాట వాస్తవం కాదా నారా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాం. ఈ రోజున ఏదైతే ఆరోగ్యశ్రీ ద్వారా సుమారు మూడు వేల రెండు వందల యాభైకి సంబంధించిన ప్రొసీజర్లు హాస్పిటల్లో ఉచితంగా చేసేవారు. ఈ రోజున్న పరిస్థితిలో ఏ పేదవాడు ఏ పేదవాడు హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీకి ప్రభుత్వం డబ్బు కట్టట్లేదు కాబట్టి మీరు డబ్బు కట్టి చేయించుకోవాలని ఉచితంగా అయ్యేటువంటి సేవను కూడా ఈ రోజున మరి హాస్పిటల్లో డబ్బులు కట్టించుకుంటున్న మాట వాస్తవం కాదని అడుగుతున్నాం. అలాగే గతంలో మరి ఏదైతే ఎవరైతే ఉన్నటువంటి మరి ఈ పక్షవాతం వచ్చినటువంటి వాళ్ళు, మరి పక్షవాతం వచ్చినటువంటి వారికి మరి ఆరోగ్య ఆసరా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నెలకు ఐదు వేల రూపాయలు చొప్పున ఆరు నెలలకి ముప్పై వేల రూపాయలు సాయం చేసేవారు. ఇవాళ మీరు అది చేస్తున్నారా అని అడుగుతున్నాం. అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా చేయాల్సినటువంటి సేవలు ఏదైతే మరి ప్రతి ఆరోగ్యశ్రీ సెంటర్లో కూడా మరి మహిళలకి ఏదైతే మరి ఆరోగ్యశ్రీ సెంటర్స్లో ఆథరైజ్డ్ సెంటర్స్లో కూడా మరి యొక్క పురుడు పోసే కార్యక్రమం ఉందో దాన్ని వాళ్ళు కేవలం మీరు మరి ప్రభుత్వ వైద్యశాలకు మాత్రమే పరిమితం చేయడం వాస్తవం కాదా నారా చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నాం. ఈ రకంగా ఏదైతే పేద ప్రజల యొక్క వైద్యాన్ని సైతం ఈ రోజున నువ్వు దశల వారీగా ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతున్నాం. అలాగే సరే ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఆరోగ్యశ్రీలోకి రానటువంటి ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మరి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొన్ని తెచ్చేటువంటి వెసులుబాటు గతంలో కూడా ఉండేది, ఏ ప్రభుత్వంలో చేస్తున్నారు. దానికి పార్టీలు కానీ ఇది కానీ ఉండదు, మానవతా ధర్మంతో చేస్తూ ఉంటారు. అలాగే లోకల్ ఉన్న వాళ్ళు ఏదో ఎక్కువ తెచ్చారని చెప్పేది అన్నారు, అది సంతోషం. ఏం చేతంటే గతంలో మా ప్రభుత్వాలు ఉన్నప్పుడు అప్పుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మొదటి స్థానంలో ఉంటే నేను రెండో స్థానంలో ఉండేవాడిని ఎక్కువ తెచ్చిన వాళ్ళు. కానీ ఈ రోజు జరుగుతున్న అన్యాయం ఏమిటంటే ఒకవైపున ఆరోగ్యశ్రీ ద్వారా చేయాల్సినటువంటి ఇన్ని ఇన్ని ప్రొసీజర్లు అన్నీ కూడా ఆపేసి ఒకవైపున సుమారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ హాస్పిటల్కి రావాల్సిన డబ్బుల్ని కావాలని ఆపేసి దశల వారీగా దీన్ని నిర్వీర్యం చేయడం కోసం, రెండోది ఏదైతే ఇప్పటి వరకు కానరానటువంటి ఇన్సూరెన్స్ అందరికీ చేసేస్తున్నానని చెప్పి దాన్ని ప్రొసీజర్లు కూడా తగ్గించేసేటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మాట వాస్తవమా కాదని అడుగుతున్నాం. ఇవాళ ప్రజలంతా కూడా హాస్పిటల్కి వెళ్ళి వారికి అక్కడ ఆరోగ్యశ్రీ డబ్బులు ప్రభుత్వం కట్టట్లేదు కాబట్టి మీరు డబ్బులు కట్టి చేయించుకోండి అని చెబుతూ ఉంటే వారు ఈ రోజున అప్పుల పాలైపోతున్న మాట వాస్తవం కాదా ఈ రాష్ట్రంలో? మరి అటువంటి వారు మీకు కావలసిన వారికి ఎవరైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉన్న వారికో లేకపోతే